మన తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే ఇండ్ల ముందు ధర్నాలు చేయాలనేది మనం పిలిపించాం ఎందుకు ఈ పిలుపు తీసుకోవాల్సి వచ్చిందంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అయ్యా మేము గతంలో ఇరవై నాలుగు రోజులు సమ్మె చేశాం సమ్మె సందర్భంగా ఇగో ఈ హామీలో గత ప్రభుత్వం ఇచ్చింది మరి నువ్వు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మా కోసం మాట్లాడినావు నువ్వు కూడా మా కోసం చేస్తానని చెప్పినావు సమ్మె సందర్భంగా కూడా నువ్వు మా దగ్గరికి వచ్చి అన్ని పరిష్కారం చేస్తానని అని చెప్పినావు మరి ఎన్ని రోజులు అవుతుంది ఏ ఒక్కటి పరిష్కారం చేయలేదు పైగా మాకు వ్యతిరేకంగా అనేక జీవోలు తీసుకొచ్చి అనేక నష్టాలు కలిగిస్తూ కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి మమ్మల్ని రోడ్డు పని చేస్తాము ఇలా చేయడం అన్యాయం న్యాయం కాదు ఈ నిర్ణయాలు వెనక్కి తీసుకోండి సమ్మె హామీలు అమలు చేయండి అనేసి అనేక స్థానం మనము అధికారుల చిత్ర తిరిగినాం మంత్రుల చుట్టూ తిరిగినాం వినతి ఇచ్చాం ఇచ్చి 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 what are మాకు న్యాయం చేయండి న్యాయం కావాలనేసి అడగడానికి పోతు ఎంత అరెస్ట్ చేస్తున్నాం మేము దొంగలమా రౌడీలమా దౌడీలవా అనేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము అడుగుతున్నది న్యాయం కాదా మేము అడుగుతున్నది చాలా న్యాయమైంది ఈ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఇరవై నాలుగు రోజులు మేము మనం సమ్మె చేశాం పర్మినెంట్ చేయాలని కనీస వేతనం ఇవ్వాలని ఏ సౌకర్యం కల్పించాలని రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని యాప్లన్నీ బంద్ చేసి ఒకే యాప్ ఉండే విధంగా చూడాలని ఉద్యోగ భద్రత కల్పించాలని ఇంకా అనేక డిమాండ్స్ మీద మనము డిమాండ్స్ అన్ని పెట్టి ఇరవై నాలుగు రోజులు సమ్మె చేశాం ఇరవై నాలుగు రోజులు మనీషి అందులో అంగీకరించిన దాంట్లో రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అంగీకరించారు రెండు లక్షల డీచర్లను పెంచుతాం లక్ష రూపాయలు ఆయాలను పెంచుతాం ఒకటే యాప్ను కూడా మేము నిర్ణయం చేస్తామనేసి చెప్పారు అట్లాగే మే నెలలో ఏక కాలం ఇస్తామని చెప్పారు డిఏడిఎల్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పారు అంటే అంత ప్రభుత్వం ఇంకా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయంటే మళ్ళీ మనం కూర్చుందాం పరిష్కారం అని చెప్పారు మరి ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది తర్వాత ఈ ఆ ప్రభుత్వం కోడిపోయింది ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వం ఏం చేయాలి చేయాలి ప్రభుత్వం ఏం అని చేయాలి వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఏదైనా ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందాన్ని అమలు చేయాలి ఆ ఒప్పందం ఇంకా నేను ఒప్పందండి ఎక్కిస్తాని చెప్పాలి చెప్పింది అన్యాయం చాలా అంటుంది మరి నేను ఇంకా ఎక్విస్తా దానికంటే ఎక్కిస్తా చెప్పాలి మరి ప్రభుత్వం కూడా చెప్పిందా లేదా మనం ఇరవై నాలుగు రోజులు టెంట్ల కింద కూర్చుంటే ఇదే కాంగ్రెస్ నాయకులు బండువాళ్ళు కప్పుకొని మన దగ్గరకు వచ్చి మన టెంట్ల దగ్గర అయ్యో పాపం మీరు ఎండలో కూర్చుంటున్నారు ఇన్ని రోజులు మీరు పోరాటం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించట్లేదు మమ్మల్ని గెలిపియండి మా పోస్ట్ వేయండి మేము అన్ని చేస్తామని చెప్పారు మెడలు పోతున్నాయి పూజాలన్న అరిగిపోతున్నాయి మొక్కలు నరిగిపోతున్నాయి నలభై నుండి పనిచేస్తున్నావు మరి నలభై ఎనిమిది నేర్ల నుండి పనిచేసినా కనీస వేతనం లేకపోతే ఎట్లా బతకాలి అందుకని మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం అట్లాగే సౌకర్యం కల్పించాలి పిఎఫ్ సౌకర్యం కల్పిస్తానేసి నువ్వు మేనిఫెస్టోలో కూడా నువ్వు అమలు చేయట్లేదు అందుకని పిఎఫ్ సౌకర్యం కల్పించాలి ఈఎస్ఐ కూడా కల్పించాలి మనం చేయించుకుంటావు రోగస్తానికి బాధ్యత మేము బతకాలంటే పని చేయించుకోవడమే కాదు చూడటం కూడా కల్పించాలి ఈ చల్లకు ఎల్పలకి మాకే కాదు మా కుటుంబ సభ్యులకు అందరికీ ఈఎస్ఐ సార్లు ఎందుకు అడుగుతున్నావు నువ్వు ఒకసారి అడుగు సరిపోతుంది ఒక యాప్ పెట్టు సరిపోతుంది నువ్వు ఒకటే సమాచారాన్ని నువ్వు సోషల్ ట్రాటర్లో ఇవ్వు ఎన్ఎస్టిఎస్ లో ఇవ్వు లేకపోతే మళ్ళీ సర్వే చేయి మరుగు తీస్తా మన ఫోటో తీ ఫోటో నువ్వు బాగా ల్యాప్టాప్ నువ్వు ల్యాప్టాప్ ఇయ్యవు మంచి ఫోన్ ఇవ్వవు నీ పేరెంట్స్ ఇవ్వవు ఆ ఫోన్ ఏమో గిరా గిరా ఎప్పుడో ఇచ్చిన ఫోను ఈ రోజు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చిన ఫోన్ పనిచేయట్లేదు ఏ ఫోన్లో చేస్తున్నామంటే మన కుటుంబ అవసరాల కోసం కొనుక్కున్న ఫోన్లలో ఈరోజు చేస్తున్నాం ఇలా టీచర్లు ఏమో మొత్తం ఈ పండ్లల్లో ఉంటే ఆయాలో మొత్తము టీచర్లు మనమేమో మొత్తం ఈ పండ్లలో బిజీ అయిపోయినాం ఆయాలేమో ఏమో ఈరోజు పిల్లల బిజీలో వాళ్ళకి వంటకు రావడం సంపాదించడం వంట చేయడం ఇదంతా బిజీలో వాళ్ళు ఉంటున్న పరిస్థితి ఉంది ఇవే జాలం మిషన్ భగీరథ సర్వే నువ్వు బిఎల్ ఓటు డి అట్లాగే ప్రజా లేదు మళ్ళీ అదే సమయంలో చెప్తారు అదే అదే రోజు నువ్వు సర్వే చేయాలని బయటకు పోమంటారు వాళ్ళు అదే రోజు అధికార వచ్చి మన సెంటర్కి వచ్చి ఈ రోజు ఏ టైం టేబుల్ ఉంది ఏ ఉంది ఆ పాఠం పిల్లలు చెప్పాలి ఎగరాలే దూకాలే అనేసి తీసుకొచ్చిన బయటకు ఏమంటారు మనం పాఠం చెప్పాల్సిన వాళ్ళనేమో పాఠం చెప్పకుండా మనకుంటే బయటకు పోతున్నామని కూడా వాళ్ళకి తెలుసు మళ్ళీ అదే అధికారులు మన దగ్గరికి వచ్చి ఎగరాల దొరకాలంటే అసలు నువ్వు బాధ్యత ఇంటికి పోయిన తర్వాత మన పని అంత ఓవర్ చేస్తున్నారంటే మన పిల్లలు చేస్తున్నారు మన మొడు చేస్తున్నారు అట్లాగే పెద్ద వయసు అయితే మన మనం మనబరం చేస్తున్న పరిస్థితి పని చేస్తున్న పరిస్థితి ఉంది అంటే ఈరోజు మన పని మనమే కాకుండా మన కుటుంబ సభ్యులంతా చేస్తున్నారంటే ఎంత పని భారం ఈరోజు ప్రభుత్వం తెచ్చిందాం మనం అర్థం చేసుకోవచ్చు అని చెప్తున్నాం అందుకని పని భారం మాకొద్దు మేము తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకే పని చేస్తాం విశ్రాంతా ఎనిమిది గంటల పని తిన ఎందుకు వచ్చింది ఎనిమిది గంటలే పని చేయాలి ముందు విశ్రాంతి తర్వాత విశ్రాంతి ఎనిమిది గంటలు వచ్చింది నువ్వు పేరుకేమో ఎనిమిది గంటలు గౌరవ వేతనం అంటావు పని చేయించుకునేసరికి వచ్చేసరికి పర్మనెంట్ ఉద్యోగి అండి ఎక్కువ నువ్వు పర్మనెంట్ చేసుకుంటావు ఏం నీతి దీవాలేసి